మహిమా స్వరూపి అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనం, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ మాట మనకు బాగుగా తెలుసు కదా. మరణకరమైన రోగము చేత బాధపడుతూ మరణ పడకలలో నివసించుచున్న భక్తుడైన హిజ్కియా యొద్దకు ప్రవక్త ద్వారా దేవుడు అందచేయుచున్న మాట, యిర్మీయా, నీవు మరణమునకు సమీపించుచున్నావు గనక నీవు నీ ఆత్మ అనే ఇంటిని చక్కబెట్టుకునుము అంటున్నాడు. ఈ రోజున ఇదే మాటతో ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు. ప్రభు రాకడ ఏ దినమున సంభవిస్తుందో మనకు తెలియదు. మనము ఎప్పుడు మరణమును రుచి చూస్తామో మనకు తెలియదు. అయితే ఎప్పుడూ ఎల్లప్పుడూ మనం ఆత్మ అనే ఇంటిని నిత్యము చక్కబెట్టుకుంటూ ఆత్మ సంబంధమైన అనుభవం కలిగిన వారమై ప్రభు యొక్క రాకడ కొరకు రాజ్యములో ప్రవేశించినట్లుగా ఒక శ్రేష్టమైన చక్కని సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలి. ఈ రోజున చాలా మంది తమ ఆత్మ అనే ఇంటిని నిర్లక్ష్యం చేస్తూ దయ్యములకు నివాసయోగ్యమైన స్థానముగా మారుస్తూ వాటి ద్వారా బలహీనులను, రోగులను, అపవిత్రమైన కార్యములు చేయుటకును నాశనమునకును తమ ఆత్మ శరీరములను అప్పగించుచున్నారు. మనము ఆ రీతిగా ఉండక మన ఆత్మ అనే ఇంటిని, శరీరం అనే ఇంటిని బహు జాగ్రత్తగా చక్కబెట్టుకోవాలి. ప్రియులారా, మన ఆత్మ సంబంధమైన ఇంటిలో ఉండవలసిన కొన్ని గుణములను, శ్రేష్టమైన అనుభవాలను మనం నేర్చుకుంటే, మొట్టమొదటిగా మన దేహమనే దేవుని ఆలయములో, మన దేహమనే ఇంటిలో మన ప్రభువైన యేసుక్రీస్తు నివసించాలి. మార్తా మరియల ఇంటిలో యేసు ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. లవొదికయ సంఘం తలుపు బయట యేసు నిలబడి ఉండి తట్టుచూ నన్ను లోపలికి రానివ్వండి అని బిగ్గరగా కేక వేస్తూ పిలుస్తూ ఉన్నాడు. నేను లోపలికి వస్తే మీరు నాతో, నేను మీతో భోజనం చేస్తాను అనే ఆశీర్వాదం కూడా ఇస్తా ఉన్నాడు. కానీ వారు ఆయన స్వరమును విని లోనికి రానిచ్చుకోవట్లేదు. దేవుని ప్రియులారా, మనం అట్టి రీతిగా ఉండక మార్త మరియలు యేసుక్రీస్తును తమ ఇంట చేర్చుకున్నారన్నట్లుగా మనము మన హృదయం అనే ఇంటిలోనికి యేసుని చేర్చుకోవాలి. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. ఆయనే నిత్య జీవమునకు కారకుడు. ఆయన ఎవరి యందు ఉంటాడో, ఆయన ఎవని యందు నిలుచుంటాడో, ఎవరు ఆయన యందు నిలుచుంటారో వారు బహుగా ఫలిస్తారు. వారు ఎన్నడూ కుళ్ళిపోక, వారు ఎన్నడూ ఎండిపోక దేవుని కొరకు సాహసకార్యాలు చేసే వ్యక్తులుగా ఉంటారు. రెండవదిగా మన ఆత్మ అనే ఇంటిలో దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ అభిషేకము నివసించాలి. దేవుని ప్రియులారా, ఎలీషా గారి యొద్దకు ప్రవక్త భార్య ఇలా వచ్చి అంటుంది, అయ్యా, నా యజమానుడు చనిపోయాడు, అప్పుల పాలైపోయాం, దయచేసి సహాయం చేయమని. అప్పుడు ప్రవక్త అంటున్న మాట, అమ్మా, నీ యొద్ద ఏమున్నది? నా యొద్ద కొంచెం నూనె ఉన్నదయ్యా అంటుంది. అనగా దేవుని ప్రియులారా, నూనె అంటే దేవుని వాక్యం, పరిశుద్ధాత్ముని అభిషేకం. ఈ రోజున మన ఆత్మ సంబంధమైన ఇంటిలో ఈ రెండు అనుభవాలు కలిగిన వారమై ఉండాలి. అభిషేకం లేకపోతే మన శరీరాన్ని కానీ, పాపాన్ని కానీ, సాతానుని కానీ ఎవరిని జయించలేం. కాబట్టి అభిషేకం చాలా ప్రాముఖ్యమైనది. మరణములో ఉండి జీవంలోనికి నడిపించేది, మరణం యొక్క బలం నుండి మనల్ని విడిపించేది పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి మనం ఆయన ద్వారా సమృద్ధిగా నింపబడి ఆ ఇంటిలో, మన ఇంటిలో పరిశుద్ధాత్మ దేవునికి నివాసంగా మనం మార్చబడాలి. అంత మాత్రమే కాదు, వాక్యంలో రాయబడిన మాట, అకుల ప్రిస్కిల్ల ఇంట సంఘమునున్నదని, ఫిలేమోను ఇంట సంఘమున్నదని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, సంఘము అంటే సహవాసమే కదా. ఈ రోజున చాలా మంది సహవాసం లేకోకుండా తిరుగుతున్నారు. కానీ మనమైతే అపోస్తుల సహవాసముందు నిలిచి ఉండాలి. సహవాసం లేకపోతే మనం ఎవరి ద్వారా కాపాడబడతాం? శత్రువు మన మీదకి వచ్చినప్పుడు, శత్రువు మన మీద దాడి చేసినప్పుడు మనల్ని కాపాడాలన్నా, మనల్ని రక్షించాలన్నా, మన ప్రార్థనలు ప్రభు సన్నిధికి వెళ్ళాలన్నా, మనము ప్రభు వచ్చినప్పుడు ఆయనని ఎదుర్కోవాలన్నా సంఘములో తప్పనిసరిగా అంటుకట్టబడిన వారమై, సహవాసం కలిగిన వారమై ఉండాలి. అంత మాత్రమే కాదు, ఈ ఆత్మ సంబంధమైన ఇంటిలో ఎల్లప్పుడూ ప్రార్థనలు, స్తుతియాగము జరుగుతూ ఉండాలి. ఇంకొకటి, ఈ ఆత్మ సంబంధమైన ఇంటిలో దేవునికి నిత్యము పరిచర్య చేయువారమై ఉండాలి. అంత మాత్రమే కాక ఈ ఆత్మ సంబంధమైన ఇల్లు ఎల్లప్పుడూ ప్రకాశించుచు, దీపం వలె వెలిగించుచు, వెలిగించబడుతూ అనేకులకు మాదిరిగా సాక్ష్యంగా ఉంటూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. దేవుని ప్రియులారా, ఈ శ్రేష్టమైన మాటలు ప్రభు మనతో మాట్లాడి ఉండగా ఈ ఆత్మ సంబంధమైన ఇంటికి ఉండవలసిన అనుభవాలన్నీ మనం కలిగి జీవిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన యేసయ్య, ఈ రోజున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. మా ఇంటిని చక్కబెట్టుకోవటానికి, మా ఆత్మ సంబంధమైన ఇంటికి కావాల్సిన అనుభవాలు మీరు మాకు నేర్పించారు. వాటిని మేము కలిగి జీవిస్తూ మీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యాన్ని ఇవ్వమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.